దేవుడు యోనా దగ్గరికే ఎందుకు వచ్చాడు కదా? ప్రశ్న వేసుకుంటే జవాబు వస్తుంది. దేవుడు యోనా దగ్గరికే ఎందుకు వచ్చాడు? ఇశ్రాయేలీల దేశంలో చాలామంది జనాలు ఉన్నారు కదా, చాలామంది ప్రజలు ఉన్నారు కదా, ఎవరితో ఒకరితోటో ఆయన వచ్చి మాట్లాడొచ్చు కదా, ఎవరితోటో ఒకరితోటి వచ్చి ఆయన తన ఉద్దేశాన్ని బయలుపరచవచ్చు కదా, ఎవరో ఒకరితోటి ఆయన చిత్తాన్ని బయలుపరచవచ్చు కదా. ఎందుకని దేవుడు యోనా దగ్గరికే వచ్చాడు? ఎందుకని దేవుడు యోనాతోనే మాట్లాడుతూ ఉన్నాడు? అక్కడ ఉన్నటువంటి ప్రజలందరితో దేవుడు ఎందుకు మాట్లాడట్లేదు అని అంటే, దేవుడు ఎందుకు యోనా దగ్గరికే వచ్చాడు అని అంటే, యోనా దేవుని ప్రవక్త కాబట్టి. దేవుడు యోనా దగ్గరికి రావడానికి గల కారణం యోనా దేవుని ప్రవక్త కాబట్టి యోనా దగ్గరికి వచ్చాడు దేవుడు. అంటే ఎవరైతే తన వాళ్ళు వారి దగ్గరకు వస్తాడు దేవుడు. అర్థమైందా? ఎవరైతే తన వాళ్ళు వారి దగ్గరికి దేవుడు వస్తాడు. యోనా దేవుని ప్రవక్త కాబట్టి ఆయన దగ్గరకు వచ్చాడు. అంటే యోనా దేవునికి అత్యంత సమీపముగా ఉన్నటువంటి వాడు. ప్రవక్తలందరూ కూడా దేవునికి అత్యంత సమీపముగా ఉన్నటువంటి వారు. ప్రవక్తలు చేసేటువంటి పని ఏంటో తెలుసా? దేవుని దగ్గర నుంచి సమాచారాన్ని తెచ్చుకుని ఈ సమాచారాన్ని ఎవరికి చేరవేయాలో వారికి చేరవేసేటువంటి వారు. అంటే ఆలోచన చేయండి, దేవుడు ఎవరితోటైనా ఒక రాజుతో మాట్లాడాలి అని అన్నప్పుడు, లేకపోతే ప్రజలతో మాట్లాడాలి అని అన్నప్పుడు, సమూహముతో మాట్లాడాలి అని అన్నప్పుడు దేవుడు ప్రవక్తలను ఉపయోగించుకునేవాడు. ప్రవక్తలకు తన సమాచారాన్ని, తన చిత్తాన్ని, తన వాక్కులను బయలుపరిచేవాడు. ఆ యొక్క దేవుని చిత్తాన్ని, దేవుని మాటలను ఈ యొక్క ప్రవక్తలైనటువంటి వారు యథాతథంగా తీసుకుని వెళ్ళి తన ప్రజలకు కానీ, తన రాజ్యం వారికి కానీ, తన యొక్క రాజులకు కానీ వారు సెలవిస్తూ ఉండేటువంటి వారు. ప్రవక్తల పని ఏంటి అని అంటే ఒక పోస్ట్ మాస్టర్ పని. అంటే ఎవరో పోస్ట్ పంపిస్తారు, దాన్ని ఈయనకి తీసుకుంటాడు, ఇది తీసుకుని ఎవరికి చేరాలో వాళ్ళకి చేరేస్తాడు. దీంట్లో ఎక్కడైనా పోస్ట్ మాస్టర్ యొక్క ఆలోచన, పోస్ట్ మాస్టర్ యొక్క పని ఏమైనా ఉంటుందా? ఆలోచన చేయండి. పోస్ట్ మాస్టర్ ఏం చేస్తాడు అని అంటే, పోస్ట్ మ్యాన్ ఏం చేస్తాడు అని అంటే లెటర్ని తీసుకొచ్చి మనకిస్తాడు, అంతే కదా. ఆయన లెటర్ రాయడు, ఆయన మాట్లాడు, ఏం చేయడు. ప్రవక్తలైనటువంటి వారి పని ఏంటి అని అంటే, దేవుడు ఏదైతే బోధిస్తాడో, దేవుడు ఏదైతే సెలవిస్తాడో దాన్ని తీసుకుని వచ్చి యథాతథంగా తన ప్రజలకు కానీ తన యొక్క రాజులకు కానీ ఆయన తెలియజేస్తూ ఉండేటువంటి వారు.
ప్రవక్తలు అయినటువంటి వారు దేవునికి అత్యంత సమీపముగా ఉండేటువంటి వారు. ఎందుకు అనంటే దేవుని యొక్క హృదయాలోచన ఎరిగి ఉన్నటువంటి వారు, దేవుని యొక్క అభిలాషను ఎరిగి ఉన్నటువంటి వారు, దేవుని యొక్క ఆలోచనను ఎరిగి ఉన్నటువంటి వారు, దేవుడు ఏదైతే ఆలోచిస్తున్నాడో ఆ ఆలోచనను ఎరిగి ఉన్నటువంటి వారు, దేవుని చిత్తాన్ని తెలుసుకున్నటువంటి వారు, దేవుని ఉద్దేశాలు ఏంటో ఎరిగి ఉన్నటువంటి వారు. ఇవన్నీ ఎలా తెలుస్తాయండి అని అంటే దేవునికి అత్యంత సమీపముగా ఉన్నప్పుడు మాత్రమే. దేవునికి అత్యంత సమీపముగా ఉంటేనే దేవుని యొక్క హృదయం ఏంటో తెలుసుద్ది కదా. మన హృదయం ఎవరికి తెలుసుద్ది? నా హృదయం ఎవరికి తెలుసుద్ది తెలుసా? మా అమ్మకి తెలుసుద్ది కదా. ఎందుకనంటే నేను ఆకలి కొన్నాను, నేను దాహం కొన్నాను ఎవరు తెలుసుద్ది కదా. నాకు అత్యంత దగ్గరగా ఎవరుంటారు? నా హృదయం ఎవరికి తెలుసుద్ది? నా ఆలోచన ఎవరికి తెలుసుద్ది? నా ఉద్దేశాలు ఎవరికి తెలుస్తాయి? నా ఆలోచనలు ఎవరికి తెలుస్తాయి అని అంటే నాకు ఎవరైతే అత్యంత సమీపముగా ఉంటారో వారికి మాత్రమే తెలుస్తాయి, వారికి మాత్రమే తెలుస్తాయి. అంటే ప్రవక్త అయినటువంటి వాడు దేవునికి అత్యంత సమీపముగా వెళ్ళి దేవుని హృదయాన్ని ఎరిగి ఉన్నటువంటి వాడు కాబట్టి, దేవుని ఆలోచనలు ఎరిగి ఉన్నటువంటి వాడు కాబట్టి ఆయనకి దేవుడు అత్యంత సమీపముగా వచ్చాడు. అందుకనే యోనాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యోనా దగ్గరికి దేవుడు ఎందుకు వచ్చాడు అని అంటే ఆయన అత్యంత సమీపముగా ఉన్నాడు కాబట్టి దేవుడు ఆయన దగ్గరకు వచ్చాడు. ఆలోచన చేయండి, దేవుని యొక్క అభిలాష, దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసా? మనుషులమైనటువంటి మనకి దేవుడు అత్యంత సమీపముగా ఉండడానికి ఇష్టపడేటువంటి వాడు. మనల్ని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. మనకి అత్యంత సమీపముగా ఆయన ఉండడానికి, అత్యంత సమీపముగా ఆయన రావడానికి ఇష్టపడేటువంటి వాడు. అందుకనే ఇశ్రాయేలీల్ని ఐగుప్తులో నుండి ఆయన చెర నుండి విడిపించిన తర్వాత వారిని ఆ యొక్క అరణ్యంలోకి నడిపిస్తూ ఉన్నప్పుడు, అరణ్యంలోనికి వచ్చిన తర్వాత దేవుని యొక్క ఉద్దేశం ఏంటో తెలుసా? నేను నా ప్రజల మధ్య ఉండాలి, నా ప్రజలతో ఉండాలి. తన కొరకై ఏర్పాటు చేయబడినటువంటి జనాంగం, తన కొరకై ఏర్పాటు చేయనటువంటి ఆ యొక్క మనుషుల మధ్యలో దేవుడు ఉండాలి అని అనుకున్నాడు. వారికి పైన ఉండాలి అని అనుకోలేదు, వారి మధ్యన వారితో ఉండాలి అని అనుకున్నాడు. దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క కోరిక నిత్యం మనతో ఉండాలి అని ఆశపడతా ఉంటాడు, మన ప్రక్కన ఉండాలి అని ఆశపడతా ఉంటాడు. అయితే ఆలోచన చేయండి, దేవుడు అత్యంత సమీపముగా ఉన్నాడు అని సెలవిచ్చాను. మనకి దేవుడు అత్యంత సమీపముగా ఉన్నాడా? మనం దేవునికి ఎంత సమీపముగా జీవిస్తా ఉన్నాం?
దేవునికి ఎంత దగ్గరగా మనం జీవిస్తూ ఉన్నాం? దేవునికి ఎంత చేరువలో మనం జీవిస్తూ ఉన్నాం? దేవునికి మనకి మధ్యలో ఒక ప్రవక్తకు ఒక దేవుడికి మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క దారి ఉన్నదా? ఆలోచన చేయండి. ఆ ప్రవక్త అయినటువంటి యోనా మరియు దేవుడు వారిద్దరూ కూడా ఏకంగా ఉన్నారు. వారిద్దరూ కూడా ఏకంగా ఉన్నారు కాబట్టి దేవుడు యోనా దగ్గరకు వచ్చాడు. ఇద్దరూ అత్యంత సమీపముగా ఉన్నారు. అయితే దేవుడు మనతో ఉండాలి అని అంటే మనం దేవునికి అత్యంత సమీపముగా రావాలి. దేవునికి అత్యంత సమీపముగా రావాలి. మనం దేవునికి అత్యంత సమీపముగా ఎందుకు రాలేకపోతా ఉన్నామో తెలుసా? మన పాపం, మన ఆలోచన, మన యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచన ఏదైతే ఉన్నదో అది మన దేవునికి చేరువుగా మనల్ని చేయలేకపోతా ఉన్నది. దేవుడు మనకి అత్యంత సమీపముగా ఉండడానికి ఇష్టపడతాడు, కానీ మనం చేసినటువంటి పాపం దేవునికి మనల్ని అత్యంత దూరంగా జరిపేస్తూ ఉన్నది. దేవుడికి మనకి మధ్యలో ఏం నిలబడతా ఉన్నది అని అంటే పాపం నిలబడతా ఉన్నది. పాపం అనేటువంటిది దేవునికి నీకు మధ్యన ఒక అడ్డుగోడగా, అడ్డుబండగా ఉన్నటువంటి కారణం చేత దేవునికి మనకి మధ్యలో దూరం పెరిగిపోయింది. దేవుడు అంటున్నాడు, నేను నీకు అత్యంత సమీపముగా ఉండాలి అని అంటున్నాడు. మనం ఏం చేస్తున్నాం తెలుసా? మన ఆశలను బట్టి, మన కోరికలను బట్టి, మన యొక్క హృదయాంతరంగంలో ఉన్నటువంటి అభిలాషలను బట్టి మనం దేవునికి దూరంగా జరిగిపోతూ ఉన్నాం. దేవునికి దూరంగా జరిగిపోతూ ఉన్నాం. మన పాపం మనం దేవుని నుండి దూరం చేస్తూ ఉంది. ఆలోచన చేయండి, మనం దేవునికి ఎంత సమీపంగా ఉంటా ఉన్నాం. ఒకవేళ నీవు దేవునికి సమీపముగా ఉంటే ఆయన హృదయ ఆలోచన ఏంటో నువ్వు ఎరుగుతావు. ఆయన హృదయ అభిలాష ఏంటో నువ్వు తెలుసుకోగలుగుతావు. ఆయన యొక్క ఉద్దేశం ఏంటో నువ్వు తెలుసుకోగలుగుతావు. ఆయన చిత్తం ఏంటో నీ జీవితంలో నువ్వు తెలుసుకోగలుగుతావు. ఆలోచన చేయండి, ఇక్కడ కూర్చున్నటువంటి మీకు దేవుని యొక్క హృదయాభిలాష ఏంటో తెలుసా? పోనీ దేవుడు నీ పట్ల ఎలాంటి చిత్తాన్ని కలిగి ఉన్నాడో నీకేమన్నా తెలుసా? దేవునికి సమీపముగా రాకపోతే నీ జీవితంలో దేవుని చిత్తం ఏంటో నీకు తెలియదు. దేవుని చిత్తం తెలియకే మనం కట్టు లేక తిరుగుతూ ఉన్నాం. ఎందుకు అనంటే మన పాపం ఆయనకి సమీపముగా రావడానికి ఇష్టపడలేదు. ఎందుకు అనంటే పాపం దేవుడు అసహ్యించుకునేటువంటిది, పాపం దేవుడు విస్మరించేది, పాపం దేవుని దగ్గర నుండి దూరం జరిపేది. మన పాపం దేవునికి అత్యంత సమీపముగా వెళ్లకుండా ఉండడానికి ఇదొక కారణమైంది. దేవుని యొక్క హృదయాలోచన తెలుసుకోలేకపోవడానికి కారణమైంది. కానీ ఇక్కడ యోనా దేవునికి అత్యంత సమీపముగా ఉన్నాడు కాబట్టి యోనా దగ్గరికి దేవుడు వచ్చాడు.